నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా కొన్ని విషయాలు చెప్పుకుందాం. అట్లాగే నిన్న కామెంట్స్ పెట్టేటప్పటికి టైం అయిపోయింది, కొంతమందికి పెట్టలేకపోయాను. ఇక నేను పెట్టలేదు కదా అనుకొని మీరు బాధపడతారేమో, కానీ నేనైతే ఈరోజు చూసేస్తాను మీవన్నీ. అంటే నాకు 2 గంటల కదా నా వీడియో పెడతాను, ఈ లోపల మీవన్నీ అసలు పెట్టినప్పుడే చూసేస్తాను ఒక్కొక్కరిది. అందువలన నేను నాకు ఎంతమంది పెట్టారో వాళ్ళందరికీ చూస్తాను, లైక్లు ఇస్తాను, కామెంట్ పెడతాను. కానీ కామెంట్ ఇప్పుడు స్టిక్ కావటం లేదు కదా, అందుకని లైక్లు అయితే ప్రతి వీడియోకి, షార్ట్కి, రీల్స్ అంటే షార్టేనండి, దానికి కానీ పోస్టులకు కూడా వాళ్ళు ఏమీ పెట్టలేదనుకోండి పోస్ట్కైనా పెడతాను, లేదా పాత వీడియోకైనా పోయి పెడతాను. అందుకే నేను ఈ విషయాలన్నీ చెప్తున్నాను, నేను పెట్టలేదు అని మీరు అనుకోవద్దు. ఇక పవన్ గారు మీకు కంగ్రాచులేషన్స్. ఎందుకు చెప్పానో నేను మళ్ళీ చెప్తానండి లాస్ట్లో. ఇక స్టోరీలోకి వస్తే, ఒక కాంట్రాక్టర్ దగ్గర 30 ఏళ్ళుగా ఒక మేస్త్రి పనిచేస్తుంటాడు. అతను బాగా ఇల్లు కడతాడు, బిల్డింగ్ కడతాడు. చాలా ఆయనకి ఈయనకి 30 ఏళ్ళుగా సంబంధ బాంధవ్యాలు, అంటే ఒక యజమానిగా ఒక పనివాడిగా అట్లా 30 ఏళ్ళుగా ఒకే దగ్గర ఇద్దరు పనిచేస్తున్నారు కదా, అంటే ఆయన చేయించుకోవడం ఈయన చేయడం ఇట్లా ఉన్నారు. ఆ తర్వాత ఈయన వయసు అయిపోయాక కాంట్రాక్టర్కి చెప్తారు, అయ్యా నాకు ఇంకా ఓపిక లేదు, ఇప్పుడు మనం చేసే పని ఇంతటితో నేను ఆపేస్తాను, ఇక నేను చేయలేను, రెస్ట్ తీసుకుంటాను అని ఆ మేస్త్రి చెప్తాడు. అప్పుడు యజమాని అంటాడు, సరే ఇన్నాళ్ళు చేసావు కదా, ఈ ఒక్క ఇల్లు కట్టించేసుకో నాకు చాలు అని అంటాడు అనమాట. నా వల్ల కాదయ్యా నేను కట్టలేను అంటాడు. నా కోసంగా ఈ ఒక్క ఇల్లు కట్టేసుకో, ఈ చిన్న ఇల్లే కట్టేసుకో చాలు అని అంటాడు. అంటే ఆయన ఇష్టమై ఇష్టం లేకుండా, సరే ఇంకెంత దూరం చెప్తున్నారు కదా, 30 ఏళ్ళుగా నన్ను నేను పనిచేస్తున్నాను, నా దగ్గర చేయించుకుంటున్నారు కదా అని ఇష్టమై ఇష్టం లేకుండా ఒప్పుకుంటాడు. అట్లాగే కడతాడు. మధ్య మధ్యలో ఈయన కాంట్రాక్టర్ వచ్చి ఈ సజెషన్స్ ఇస్తూ ఉంటాడు, ఇలా కట్టు అలా కట్టు, ఇది బాగలేదు అది బాగలేదు అంటూ. ఇక ఆయన కూడాను ఆ సజెషన్స్ అన్ని తీసుకుంటూ మళ్ళీ కడతాడు. అయినా మనసు ఆయనకి దాని మీద లేదు ఇంట్రెస్ట్ కట్టడం. అంటే అంతకుముందు ఎంత ఇంట్రెస్ట్గా కట్టేవాడో ఆ ఇంట్రెస్ట్ పోయింది, ఇక వద్దు మానేద్దాం అనుకున్నాడు కదా, అందుకని అంత ఇంట్రెస్ట్ లేకుండా పోయింది. ఇట్లాగే ఆ ఇల్లు కట్టిన రోజులు ఆ కాంట్రాక్టర్ వచ్చి చూస్తుండేవాడు, అప్పుడప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుండేవాళ్ళు, ఇలా కట్టు అలా కట్టు అని. అట్లాగే అయిపోయింది. ఆ తర్వాత ఈయనకి మనస్కరించలేదు, ఏంది నేను సరిగా కట్టలేకపోతున్నాను అని అనిపిస్తుంది. చివరికి రాని వచ్చింది, అయిపోయింది ఇల్లు అంతా కట్టడం. ఇల్లు కట్టేశానయ్యా నాకు అయినంత వరకు అని ఆయన అంటాడు. సరే అయితే ఇవ్వు అని కీస్ చేతిలో పెడతాడు. మిత్రమా, నువ్వు ఇన్నేళ్ళు నా దగ్గర పనిచేసావు కదా, ఇప్పటిదాకా నీకు ఇల్లు లేదు, అందుకే ఇక రెస్ట్ తీసుకోవాలన్నావు కదా, అందుకోసమే నీకోసంగా ఇల్లు కట్టించాను నేను, అందుకే నేను దగ్గరుండి ఇన్నిసార్లు దగ్గరొచ్చి ఇట్లా కట్టు అట్లా కట్టు అని సజెషన్స్ ఇస్తున్నాను నేను అని చెప్పాడు. అప్పుడు ఈయన అయ్యో కాస్త ముందుగా చెప్పుంటే నేను బాగా కట్టుందనే అని ఆయన అనుకుంటాడు. అంటే మనం ఏ పని చేసినా కూడాను ఇది మనది అనుకుంటేనే చేయగలం. ఇతరులకు పని చేసినా అంటే ఇతరుల కోసం పాటుపడినా మన కోసమైనా సరే ఇది మనది అనుకున్నప్పుడే అది సవ్యంగా చేయగలరు. దీంట్లో ఏది చేసినా మనకి తిరిగి వస్తుంది అనే భావం అర్థమవుతుందిగా. ఇప్పుడు ఆయన ఎన్ని రోజులు ఇంత మంచి ఇల్లులు కట్టిన ఆయన చివరిలో ఆయనకి ఇంట్రెస్ట్ పోయింది. పోయాక ఇంకా దాని మీద మమకారం లేదు, కట్టాలన్న ఇంట్రెస్ట్ లేదు. కానీ ఆ యజమాని ఏమనుకున్నారు, ఇన్నేళ్ళు మన దగ్గర పనిచేసాడు కదా, అతనికి ఒక మంచి ఇల్లు ఇద్దాము అనుకున్నాడు. కానీ ఈయన చేతులారా అట్లా చేశాడు. కానీ ఇలాగే ఒక స్త్రీ అంటే ఒక ఆడ మనిషి ఒక కంపెనీలో, ఒక పెద్ద కంపెనీలో ఒక 1000 మంది వర్కర్స్ ఉండే కంపెనీలో స్వీపర్గా పనిచేస్తుండేది ఆమె. ఆమెకి పెళ్ళికి వచ్చిన కూతురుంది. ఆ అమ్మాయికి పెళ్లి చెయ్యాలి, పెళ్లి కుదురుంది. దీపావళి అంటే ఆ కంపెనీ వాళ్ళు ప్రతి సంవత్సరం 500 వేసుకొని ఆ మొత్తం కలిపి 1000 మంది కలిపి ఆ సీఈఓతో పాటుగా డ్రా తీస్తారనమాట, లక్కీ డ్రా. ఆ డ్రాలో 5 లక్షలు వస్తుంది కదా, తలా ఒక 500 వేస్తే 1000 మంది 5 లక్షలు వస్తుంది. ఆ 5 లక్షల్ని ఎవరికి వస్తే లాటరీలో వాళ్ళకి ఇచ్చేటట్టు, లక్కీ డిప్ ద్వారా ఇచ్చేటట్టు. కానీ ఈ 30 ఏళ్ళు కానీ ఒక్కసారి కూడా అంగ తగలదనమాట లక్కీ డిప్. ఆసారి కూడా వేస్తుంది ఆమె, దండం పెట్టుకుంటా ఉంటుంది దేవుడికి, భగవంతుడా నాకే రావాలి, నా కూతురికి పెళ్లి చేయాలంటే ఈ డబ్బులే శరణ్యం అనుకుంటూ ఆమె దండం పెట్టుకుంటా ఉంటుంది. ఆ తర్వాత సీఈఓ కూడా తెలుస్తుంది, వాళ్ళ కూతురికి పెళ్లి కుదిరింది కదా, పాపం ఇన్నాళ్ళుగా మన దగ్గర పనిచేస్తుంది, ఈ లక్కీ డిప్పు ఈమె గనుక వస్తే బాగుండు, ఈ 5 లక్షలతో పాటు నా సొంత డబ్బులు ఒక 5 లక్షలు వేసేసి 10 లక్షలుగా ఆమెకి ఇస్తే పెళ్లి ఘనంగా చేసుకుంటారు కదా అని ఆయన అనుకుంటారు సీఈఓ కూడా. ఇట్లాగే అనుకొని ఆయన ఏం చేస్తాడంటే ఆమె పేరే రాస్తాడనమాట. అంటే ఆమె పేరు రాసుకుంది ఆమె స్లిప్ మీద, ఈయన సీఈఓ కూడా పోనీ నాది కూడా ఏమన్నా ఒకవేళ నాకు వచ్చిందనుకో ఆమెకే వస్తుంది కదా, అదేదో ఆమె పేరే రాసేద్దాం అనుకుని ఆమె పేరే రాసి వేసేస్తారు. వేశాక ఆ లక్కీ డిప్లో ఆమెకే వస్తుంది. ఆమెకే వచ్చేసరికి ఆమె సంతోషం పట్టలేం. అంటే కూతురికి పెళ్లి కుదురుంది, డబ్బులు చేతిలో లేవు, కానీ ఈ లక్కీ డిప్పు నాకు వస్తుందా రాదా, 30 ఏళ్ళుగా రాంది, ఇప్పుడు ఏం వస్తుందో అన్న నిరాశతో ఆమె వేసింది. అయినా కూడాను ఆమెకే వచ్చింది. అప్పుడు సంతోషంతో ఆ CEO 5 లక్షలు ఆయన సొంతది ఇచ్చి, అట్లాగే మొత్తం స్లిప్పులు ఓపెన్ చేసి చూస్తే ప్రతి ఒక్కరు ఎంప్లాయీస్ అంతా అందరూ ఆమె పేరే రాస్తున్నారు అనమాట. అంటే ఆమె అంత విశ్వాసంగా ఆ కంపెనీలో పనిచేసిందనమాట. అందువల్ల ఆమెకి అలాంటి ఫలితం దక్కింది. ఇప్పుడు 1000 మందికి ఒకే రకమైన ఆలోచన ఎందుకు వస్తుంది? అదంతా భగవంతుడు దైవ నిర్ణయం కదా అని నేను అనుకుంటాను. అందుకే నేను ఇట్లాంటి స్టోరీలు ఏంటంటే మనకి ఒక మోటివేషన్గా ఉంటాయి మనిషికి. మనం ఏం చేసినా మంచే చెయ్యాలి, మంచే చెప్పుకోవాలి, ఒకరికి ఏం చేసినా మంచి చేస్తే మనకు తిరిగి మంచే జరగద్ది అంటూ పాజిటివ్గా ఆలోచించడం అలవాటు చేసుకోవాలి. అట్లాగే మన పిల్లలకు కూడాను ఇలాంటి విషయాలు చెప్తూ ఉంటే వినగా వినగా చిన్నప్పటి నుంచి మంచి విషయాలు వింటూ ఉంటే వాళ్ళకి నెగటివ్ థాట్స్ రావు, వేరే వేరే ఆలోచనలు రావు, మంచి వాటి మీదకే పోతుంటాయి అన్న ఉద్దేశంతో ఈ విషయం చెప్పాను. ఈ ఇద్దరి కథలో ఆయన వయసు అయిపోయింది, ఇక ఆయనకి ఇంట్రెస్ట్ లేకపోయింది. కానీ యజమాని అడిగారు కదా, అది ఏదో కాస్త మనసు పెట్టి చేసేసి ఉంటే అది ఆయనకే కదా దక్కేది. కాకపోతే అక్కడ మనసు పెట్టలే ఆయన, ఇక్కడ మటుకు ఈమె జెన్యున్గా ఉంది, వీళ్ళందరి కోరిక కూడాను ఆమెకే రావాలి డబ్బులు అన్నట్టుగా వాళ్ళు అందరూ ఆమె పేరే రాశారు, ఆమెకే వచ్చింది. కాబట్టి మనం ఏది చేసుకుంటే అది మనకు తిరిగి వస్తుంది అన్న విధానంతో మనం కనుక వెళుతూ ఉంటే అదే మనకి విజయం చేకూరుస్తుందని విషయం చెప్తున్నాను. ఇక నేను నిన్న వీడియోలో చెప్పాను కదా, పావన్ గారికి సజెషన్స్ చెప్పాను. ఆమె వీడియో ఎంత బాగా వినకపోతే నా వీడియోని నాకు మళ్ళా మొత్తం కామెంట్ పెట్టారు. అంటే ఏమండి మీరు చెప్పినట్టు నేను $100 కంప్లీట్ అయిపోయాయి, నాకు పోయిన నెలలో డబ్బులు కూడా వచ్చాయి అని చెప్పింది. అందుకే కంగ్రాచులేషన్స్ చెప్పాను పావన్ గారికి. కానీ పావన్ గారు మీరు ఈ టెక్ ఛానల్ గైడ్ లైన్స్ అవన్నీ చూస్తున్నారో లేదో నాకు తెలియదు. ఇప్పుడు కొత్తగా జూలై నుంచి మారేయండి, మీరు చూస్తే ఈ విషయం చూడండి. ఎందుకంటే వీడియోస్కి మామూలుగా పాటలు కానీ ప్రవచనాలు కానీ అవి పెట్టకూడదు. ఇప్పుడు అంటే మీకు పోయిన నెలలోనే వచ్చాయి కదా అవి ముందు నుంచి, కాబట్టి ఇక నుంచి మీరు వీడియోలు పెట్టండి చాలు. ఒక 3-4 నిమిషాలు వీడియో పెట్టారనుకోండి, చిన్నగా జనాలు అంటే ఈ రీల్స్కే అంటే షార్ట్లకే అలవాటు పడిపోయి వీడియోస్ చూడడం తగ్గిపోద్ది. మీకు చాలామంది సబ్స్క్రైబర్స్ వచ్చారు కాబట్టి ముందు వీడియోలు పెట్టడం అలవాటు చేయండి. అప్పుడు అంటే జనాలు చూసేటట్టుగా అప్పుడు మీకు సక్సెస్ ఇంకా బాగా వస్తుంది. ఆ తర్వాత తొందర తొందరగా కూడా డబ్బులు వస్తాయి. ప్రతి నెల శాలరీ లాగా కూడా వస్తుంది కొంతమందికి.
లేదనుకోండి, సంవత్సరానికి ఎప్పుడో ఒకసారి వస్తుందేమో అని నేను అనుకుంటున్నాను. కానీ నాకు ఈమెకు చేతికి డబ్బులు రాకుండానే మనకి ఇవన్నీ చెప్తుంది అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఎప్పుడో ఒక రోజు వస్తుంది అన్న నమ్మకంతో నేను ఇవన్నీ చెప్తాను, చెప్తున్నాను కూడాను. ఎందుకంటే మన నమ్మకమే మనకి బలం. అందుకే నేను ఈ విషయాలన్నీ చెప్తున్నాను. ఎవ్వరూ నిరాశపడకూడదు. మన కష్టానికి ఫలితం ఎప్పటికీ అక్కడ మనకి రాసే పెట్టుంటాడు భగవంతుడు అనే ఉద్దేశంతో నేను ఈ విషయాలన్నీ చెప్తున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చుంటే ఒక కామెంట్ పెట్టి లైక్ చేయండి. నాకు కామెంట్ పెట్టకపోయినా పర్వాలేదు, కానీ లైక్ మటుకు ఇవ్వండి. ఎందుకంటే నేను ప్రతి ఒక్కరికి లైక్ ఇస్తాను, కానీ కామెంట్ అయితే నా చేతిలో లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. అందుకని అందరికీ లైక్లు ఇచ్చేస్తున్నాను, ఏ ఒక్కరికి కూడాను ఆపడం లేదు. నా సబ్స్క్రైబర్స్ ఎంతమందో నాకు కామెంట్ పెట్టినా వీడియో చూడకపోయినా ప్రతి ఒక్కరికి పెడతాను, నేను లైక్ ఇస్తాను. కాబట్టి లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టకపోయినా పర్వాలేదు. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేనండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.